అధ్యక్షులందరికీ ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఇస్తున్నామో మరి ఆ ఇచ్చిన మరుక్షణమే ఈ జాఫర్గఢ్ మండలం లోపల, ఈ అసెంబ్లీ నియోజకవర్గం లోపల వెంటనే ఇచ్చిన వెంటనే మరి జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ ఇచ్చిన విధంగా కార్యక్రమాలను విజయవంతంగా నిర్వర్తిస్తున్నటువంటి చరిత్ర ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఉంది. అదే విధంగా ఈ జాఫర్గఢ్ మండలానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మరి అదే విధంగా ఇవాళ అనేక మంది ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, అనేక మంది ఈ రోజు పెద్ద సంఖ్యలో కూడా మరి భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు ఈ రోజు భారతదేశాన్ని ఇవాళ ప్రపంచంలోనే ఆర్థిక వ్యవస్థలో 4వ స్థానంలో నిలబెట్టినటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వారి యొక్క సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఇలా ఎంతో మంది ఇలా భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. ఇలా మీరు ఒక్కసారి గమనించినట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు మరి ఇలా ఒక సర్పంచ్ గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా మీరు మరి పోటీ చేయడానికి ఒక కార్యకర్త, ఒక ప్రజాప్రతినిధిగా ఎదగడానికి ఈ ఎన్నికలు తోడ్పాటు అందిస్తున్నాయి. మరి ఇలా గ్రామాలకు సంబంధించి మనం ఒక్కసారి గమనించినట్టయితే ఇలా నరేంద్ర మోడీ గారి యొక్క 14వ ఆర్థిక ఫైనాన్స్ కమిటీ తర్వాత 15th 14th finance committee ద్వారానే ఈ రోజు గ్రామాల లోపల అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. ఇవాళ నేను స్టేషన్ ఘన్పూర్ నుంచి మొదలు పెడితే మన కూనూరు వరకు మరి నేను వెహికల్ లో దాదాపు స్టేషన్ ఘన్పూర్ ఇలా 3 మండలాలు తిరగడం జరిగింది. ఏ మండలం కేంద్రం నుంచి అయినా సరే ఏ గ్రామానికి వెళ్ళినా తార్ రోడ్డు వేయడం జరిగింది. మరి ఈ తార్ రోడ్డు, మీ సంక్షేమం యొక్క ఈ తార్ రోడ్డు నిధులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయంటే ఇలా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఆర్థిక సహకారంతో 15th finance ద్వారానే ఈ నిధులతోటి ఇవాళ మన గ్రామానికి రోడ్డు వేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు అనేకమైనటువంటి పాఠశాల లోపల అదనపు గదుల నిర్మాణం జరిగింది. అది పూర్తిగా నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు గ్రామం స్థాయి వరకు చేరాలన్న ఉద్దేశంతో మరి 15వ ఆర్థిక సంఘం ద్వారా అక్కడ ఉన్నటువంటి నిధులు నేరుగా గ్రామ పంచాయతీ ఖాతాలో కూడా వచ్చినటువంటి నిధులు అవి కేంద్ర ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇలా అదనపు గదులు కావచ్చు, అదే విధంగా స్కూల్ కు సంబంధించినటువంటి అనేకమైనటువంటి మధ్యాహ్న భోజనం ఈ రోజు స్కూళ్లలో కూడా మన పిల్లలు తింటున్నటువంటి మధ్యాహ్న భోజనం కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోడీ గారి సహకారంతో జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇలా గ్రామాల లోపల ఇలా రైతు వేదికలు నిర్మాణం చేస్తున్నారు. ఆ రైతు వేదికలు ఇలా పూర్తిగా నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో జరిగాయని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇవాళ ఈ గ్రామం లోపల ఏదన్నా అభివృద్ధి జరిగింది అంటే అది భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో మరి నరేంద్ర మోడీ గారు కేంద్రం నుంచి నేరుగా గ్రామ పంచాయతీలకు ఇవ్వడం ద్వారానే ఈ రోజు ఈ గ్రామాల్లో కూడా అభివృద్ధి జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అదే విధంగా నరేంద్ర మోడీ గారు అనేకమైనటువంటి సంక్షేమాలు, ఇలా శ్మశాన వాటికలు, ఎక్కడ ఏ రైతు వేదికలు, అభివృద్ధి ఎక్కడన్నా జరిగింది అంటే అది ఈ రోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ద్వారా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఇవాళ మీరు ఒక్కసారి గమనించండి. కిసాన్ సమ్మాన్ నిధి ఇవాళ ప్రతి ఒక్క రైతు ఖాతాలో కూడా నేరుగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి నేరుగా రైతు ఖాతాల్లో కూడా పడుతుంది అంటే అది నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇలా మహిళలు సోదరి మళ్ళీ ఇక్కడ మనతో కూర్చున్నారు. ఇవాళ ఎన్నో రిజర్వేషన్లు మనకు వస్తున్నాయి. ఇవాళ మహిళలకు చట్టసభ లోపల 33% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఇవాళ పార్లమెంటు లోపల తీర్మానం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఇవాళ అది బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇవాళ 119 ఎమ్మెల్యే స్థానాల ఇవాళ దాదాపుగా 33% మహిళా రిజర్వేషన్లు ఉంటే మీరు ఒక్కసారి గమనించండి, రేపు భవిష్యత్తులో జరగబోయే శాసనసభ ఎన్నికల్లో కూడా సుమారుగా 50 మంది మహిళలు ఈ రోజు చట్టసభలలో కూర్చునే అవకాశం మరి వస్తుంది అంటే అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇలా అదే విధంగా ఇవాళ ఎంతో మంది నిరుపేద తల్లులు ఇవాళ గ్యాస్ కనెక్షన్ల కోసం ఉచితంగా ఈ రోజు ఉజ్వల యోజన కింద తెలంగాణ ప్రాంతం లోపట్టే దాదాపు 14 లక్షల మంది కుటుంబాలకు ఇవాళ ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్ తో పాటు ఉచితంగా మరి అందజేసినటువంటి ఘనత ఇలా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. మరి అదే విధంగా మీ అందరూ ఒక్కసారి గమనించాలి, భారతదేశం లోపల 99 గ్రామాలు, 99% అనేకమైనటువంటి రహదారులను, అనేకమైనటువంటి గ్రామాలకు సంబంధించి ఈ రోడ్ల కనెక్టివిటీ 99% విజయవంతంగా నిర్వర్తించినటువంటి వ్యక్తి ఇలా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మరి అదే విధంగా ఎక్కడుంది మీ పార్టీ, తెలంగాణలో ఎక్కడుంది మీ పార్టీ అన్న ఈ కాంగ్రెస్ నాయకులకు, ఈ బీఆర్ఎస్ నాయకులకు మేము సవాల్ చేసి చెప్తున్నాం, ఎక్కడుందో 8 పార్లమెంటు సభ్యులు ఇలా భారతీయ జనతా పార్టీకి సంబంధించి సుమారుగా 50 నియోజకవర్గాల లోపల మరి బ్రహ్మాండమైన మెజార్టీ తోటి ఇలా ఈ తెలంగాణ ప్రజలు ఓటేస్తే 8 మంది పార్లమెంటు సభ్యులు గెలిచిండ్రు. సుమారుగా 50 అసెంబ్లీల మెజార్టీగా ఇలా భారతీయ జనతా పార్టీకి ఈ ప్రజలు ఓటేసిరని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మరి అదే విధంగా ఇలా ప్రతి గ్రామం లోపట, ప్రతి పల్లె లోపట ఇలా ప్రజలు, మహిళలు, కార్మికులు, కర్షకులు, యువత, ముఖ్యంగా యువత ముఖ్యంగా పండు ముసలి పసి పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే పండు ముసలి వరకు ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఆకర్షితులై నరేంద్ర మోడీ గారి యొక్క మరి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈ రోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. మేము ఒక్కటే సవాల్ చేస్తున్నాం, ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే మీరు ఒక్కరు అనుకుంటున్నారేమో, భారతీయ జనతా పార్టీ కార్యకర్త వెనుక ఇలా వేల వేల మంది కార్యకర్తలు, లక్షల మంది కార్యకర్తలు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇవాళ సమస్యలు ఎక్కడున్నా, ఏ సమస్య ఎక్కడున్నా ఆ సమస్య మీద ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి క్షణం సమస్య ఎక్కడుంటే ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ రోజు ఆ సమస్య మీద ప్రజలకు మరి ఆ సమస్యను తీర్చడంలో కూడా పూర్తి సమయాన్ని వెచ్చించి మరి ఈ కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ ముందుకు సాగుతున్నారు. మరి ఈ రోజు బీఆర్ఎస్ అదే విధంగా కాంగ్రెస్ సంబంధించి మరి నేను ఒక్క విషయం చెప్తున్నా, ఇలా బీఆర్ఎస్ కార్యకర్త కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, మేము సవాల్ చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద, భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద ఎవరి మీదనైనా మరి ఎక్కడన్నా చిన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద మీరు ఏదన్నా చిన్న అవాక్కులు గాని చెవాక్కులు గాని పేలుస్తే చెప్తున్నా, మరి ఈ రోజు జనగామ జిల్లా లోపల ఇలా కార్యకర్తలందరూ ఇలా 50,000 మంది కార్యకర్తలు ఇలా ముక్త కంఠంతో ఒకటే నినాదంతో ఈ జనగామ జిల్లా లోపల 3 నియోజకవర్గాల లోపల, అదే విధంగా జనగామ జిల్లా లోపల 21 మంది జడ్పీటీసీలు, అదే విధంగా ఈ రోజు 4 మున్సిపాలిటీలు, అదే విధంగా 249 ఎంపీటీసీలు మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇలా గెలవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మరి అదే విధంగా మిత్రులారా, మీరందరూ ఇలా భారతీయ జనతా పార్టీ యొక్క సంక్షేమ పథకాలను ఇలా మీ అందరూ మరి సంక్షేమం ఒకవైపు, దేశ భద్రత ఒకవైపు, ఇలా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూడా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే విధంగా మరి ఈ జాఫర్గఢ్ మండలంలో కూడా తమ్ముడు, నేను ఒక విషయం ఈ మండలానికి సంబంధించినటువంటి కార్యకర్తలకు చెప్తున్నా. ఈ రోజు జాఫర్గఢ్ మండలం అంటే మీ అందరికీ గుర్తుండే ఉంటది, మన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు మరి పాదయాత్రలో భాగంగా ఈ మండలం నుంచి మరి వారి పాదయాత్ర కొనసాగడం జరిగింది. ఇలా జాఫర్గఢ్ మండలంలో ఉన్నటువంటి కార్యకర్త సోదరులు మరి ఒక చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు అన్నారు, అరే ఎంతమంది ఉంటారా జాఫర్గఢ్ మండలంలో పడ్డ పిల్లు లెక్క 10 మంది ఉండరు అని చెప్పేసి అన్నారు. ఇదే 10 మంది ఉన్న కార్యకర్తలు మరి పిల్లులు కాదు పులులై పులులై ఈ జాఫర్గఢ మండలం లోపల బండి సంజయ్ గారి పాదయాత్రను మరి ఆ రోజు నగేష్ గారి నాయకత్వం లోపల పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు ఎదుర్కొని మరి ధీటుగా మరి సవాల్కు జవాబిచ్చినటువంటి మండలం ఏదైనా ఉంది అంటే అది ఈ జాఫర్గఢ్ మండలము, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మరి అదే విధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా ఈ జాఫర్గఢ్ మండలానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలి. ఈ జాఫర్గఢ్ మండలం జనగామ జిల్లాలోనే మరి ఒక ఆదర్శవంతమైన మండలంగా, ఎక్కువ ప్రజాప్రతినిధులున్న మండలంగా మరి మీ అందరూ ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. మరి వాస్తవానికి తమ్ముడు నగేష్ కు చాలా సందర్భ.